ప్రధాన్ మంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అంటే ఇప్పుడు ఎవరైనా సరే ఇళ్ల మీద, ఇక్కడ ధనికులని లేదు, పేదవారని లేదు, మధ్యవర్గీయులని లేదు, ఎవరైనా సరే మేము సోలార్ ప్యానెల్స్ పెట్టుకోవటానికి మా ఇంటి మీద సన్నద్ధంగా ఉన్నాము అని ముందుకొచ్చి రిజిస్టర్ చేసుకున్నట్లయితే వారికి ఆ యొక్క అవకాశం కేంద్ర ప్రభుత్వం ఈ పథకం మాధ్యమంగా అందిస్తుంది. అది మాత్రమే కాకుండా ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఇల్లు ఇళ్లని మంజూరు చేశారు. వివిధ రాష్ట్రాలకి ఈ నాలుగు కోట్ల డెబ్బై లక్షల ఇళ్లను కూడా కేటాయించడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మూడు కోట్ల ఇళ్లని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. రైల్వేస్ కనుక చూసుకున్నట్లయితే ఎనిమిది కొత్త రైల్వే లైన్ ప్రాజెక్టు మంజూరు చేయటం జరిగింది. యాభై వేల ఆరు వందల కోట్ల రూపాయలని కేటాయించి నేషనల్ హైవేస్ కూడా మధ్యలో నేషనల్ హైవేస్ చాలా ఎక్కువగా నిర్మాణం జరుగుతుంది. ఇంతకు ముందు వ్యవసాయానికి అయ్యేటువంటి పెట్టుబడి రైతులు పెట్టుకోలేనటువంటి సందర్భంలో ఎందరో ఆత్మహత్యలు చేసుకునేవారు. కనుక రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ యోజన అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి పెట్టుబడి కింద కేంద్ర ప్రభుత్వం తరఫున దేశంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే పేర్లు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి పంపిస్తుందో వారందరికీ కూడా కిసాన్ సమ్మాన్ నిధి కింద ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా వారికి అందించేటువంటి ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం చేపట్టింది.